ఒకసారి ప్రతి మీడియా ఛానల్కు నేను చెప్తా ఉన్నా, ఆ టెలికాస్ట్ చేయండి.
తెలుగుదేశం కాదు సార్, మోసం దేశం.
మీ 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 వీడియో ఛానల్, మీ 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 టీవీ ఛానళ్లలో, మీ మీ యూట్యూబ్ ఛానళ్లలో ఖచ్చితంగా ఇది టెలికాస్ట్ కూడా చేయండి. ఆత్మకూరులో విజయోత్సవ సభ పెట్టి ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు, ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు, తాను మాట్లాడుతూ తాను అన్న మాటలు
సౌండ్
తెలుగుదేశం కాదు సార్, ఇది మోసం దేశం. పచ్చ బిల్లలు ఇచ్చి అందరిని చంపమని పంపించండి.
పట్టుకడ పెట్టుకొని మండలంలో ఇద్దరు పీకండి. మండలంలో ఇద్దరు పీకితే వాళ్ళకి అర్థమవుతుంది తిరగకూడదు సార్.
బట్టి షాపుల ఫ్యాక్టరీ పెడతారంట.
ఒకవేళ మీకు సాధనాలు చెప్పండి, నేను పంపిస్తాను.
దాన్ని ఎవరన్నా కొట్టండి, చంపండి, నేను ఉంటా పబ్లిక్ మీటింగ్లో.
ఉద్యోగానికి రాజీనామా చేసి కండువా కప్పుకొని పనిచేస్తే మనకి ఎలాంటి అభ్యంతరం లేదు. మన డబ్బు అది. ప్రజలు కడుతున్న డబ్బు, ట్యాక్స్ రూపంలో కడుతున్న డబ్బు జీతం తీసుకుంటూ అవతల పార్టీకి ప్రచారం చేస్తున్నటువంటి వస్తే లేదు, దీని సహించే ప్రసక్తే లేదు, దీని ములాజ లేదు.
మండలానికి ఇద్దరిని చంపాలంట మండలానికి.
మీ మీద కేసు పెడితే పోతే చూసుకునే బాధ్యత నాది. మంచిది. ఎందుకంటే దరిద్ర ప్రాయాలు రేపు మళ్ళీ ఏం చెప్తారంటే బాబు ముసలోళ్ళు.
నేను అడుగుతా ఉన్నా. ఇది సోషల్ మీడియాలో ఉంది, ఇది వైరల్ అవుతా ఉంది. ఎందుకు ఆ మనిషి మాట్లాడిన మాటలేంటి? మండలానికి మీరు ఇద్దరిని చంపండి, నేను ఉంటా, నేను పోలీసులు నేను చూసుకుంటానంటున్నాడు. మీరు దాడులు చేయండి, మీరు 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 దాడులు చేయండి, మీరు దాడులు చేయండి, మీరు చంపండి, పోలీసులు నేను చూసుకుంటాను, కేసులు నేను చూసుకుంటాను అని చెప్తా ఉన్నాడు. విజయోత్సవ సభ పెట్టి మండలానికి ఇద్దరినన్నా కానీ కనీసము చంపండి అని అడుగుతా చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దారుణంగా స్థానిక ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి స్థానిక ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి చంపమని చెప్పి చెప్తా ఉంటే పోలీసులు ఎందుకు కేసు పెట్టడం లేదని అడుగుతా ఉన్నా. లా అండ్ ఆర్డర్ బ్రతకాలి అని అంటే, ఇది ఆగిపోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగిపోవాలి అని అంటే చంపిన వాళ్ళను మాత్రమే ఇరికించడం, చంపిన వాళ్ళను మాత్రమే కాదు కేసులో పెట్టడం, ఆ చంపిన వాళ్లకు ప్రొటెక్షన్ ఇచ్చే వాళ్ళను కూడా ఎప్పుడైతే స్టేషన్లలో పెట్టడం మొదలు పెడతామో అప్పుడే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నిలబడుతుంది. నేను ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ చేతులు దాటిపోయే పరిస్థితి రాకమునిపే మేలుకోండి అని చెప్తా ఉన్నా. ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది, దీనిని ఆపాల్సిన అవసరం ఉంది అన్నది ప్రతి ఒక్కరు కూడా గుర్తించమని కోరుతా ఉన్నా.
ఖచ్చితంగా జరుగుతా ఉన్న ఈ అన్యాయాన్ని అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాము అని చెప్పి అడుగుతా ఉన్నా. ప్రతి మీడియా ఛానల్ కు నేను కోరుతా ఉన్నా, ఇవన్నీ ప్లే చేయండి. కేవలం వాళ్ళు వాళ్ళని మాత్రం చంపిన వాళ్ళని మాత్రమే ఆపాకండి, చంపించిన వాళ్ళని కూడా తీసుకొని రావాలి. ఈ చంపించిన వాళ్లకు సపోర్ట్ చేస్తా ఉన్న ఈ నారా లోకేష్ అనే వ్యక్తి, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని కూడా ముద్దాయిలుగా చేరిస్తే తప్పనిచ్చి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బ్రతకదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సార్ ఇప్పుడు జగన్ జగన్ హత్య రాజకీయాలు, జగన్ శివ శివపడితే తప్ప హత్య చేస్తే తప్ప మాట్లాడాలని చెప్తున్నాను.
యాభై తొమ్మిది కేసులు ఉన్నాయన్న.